వస్తున్న వాళ్ళని ఇబ్బందులు పెట్టినా, అడ్డగోలుగా వాళ్ళ దగ్గర నుంచి రూపాయలు వసూలు చేసినా, నిర్లక్ష్యం వ్యవహరించినా ఇదే విధంగా ఫర్దర్ గా కూడా టెర్మినేషన్ ఆర్డర్స్ వస్తాయి. విద్యా వైద్యానికి ఈరోజు కూటమి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉందని పదే పదే మేము చెప్తా ఉన్నా, మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కాదు. రాత్రి రాత్రి అద్భుతాలు చేయగలం అన్నది అవాస్తవం. అవగాహన చేసుకొని చేస్తే దీర్ఘకాలికంగా ఈ హాస్పిటల్కి మేలు చేసిన వాళ్ళు అవుతామన్న దాని మీదే ఈ తొమ్మిది నెలలు కూడా దృష్టి సారించాం. ప్రధానంగా ఇంత చక్కటి కార్యక్రమం స్టింజ్ ఆపరేషనే చేశారు మా వాళ్ళు. పాపం నవీన్ గారి పుణ్యం అనే ఇక్కడ కొంతమందికి రాబడులు కూడా తగ్గినాయి. మరి అది మనం ఏం చేయలేని పరిస్థితి. రెవెన్యూస్ కూడా తగ్గుతున్నాయి కొంతమందికి ఈయన వల్ల, మురళీ గారి వల్ల. సరే, ఏమేమైనా సరి చేసాం. అలాగే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, వైద్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్ గారి దగ్గరికి ఈ సమస్యలతో వెళ్ళినప్పుడు ఆయన హామీ ఇచ్చారు, హాస్పిటల్కి వస్తాను, ఒక రివ్యూ చేస్తాను, మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది, సిస్టమ్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని అన్నప్పుడు పట్టుపట్టి మంత్రి గారిని తీసుకొచ్చి రివ్యూ చేయించి షార్టేజ్ ఉన్న మ్యాన్ పవర్ ఇచ్చి కొన్ని సరిచేయగలిగాం. వాస్తవం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఇంకా మ్యాన్ పవర్ షార్టేజ్ నలభై శాతం ఉంది. అది రాష్ట్రంలో అన్ని చోట్ల ఉన్న సమస్య. సరిచేసే కార్యక్రమంలో ప్రభుత్వం ఉంది. కానీ ఉన్న మ్యాన్ పవర్తోనైనా మెరుగైన సేవలు అందించగలం. ఎలాగా? గతంలో Tdp హయాంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటే ఐఎంఏ వారి యొక్క సహకారంతో సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ అందించేవారు. గత వైఎస్ఆర్ congress పార్టీ ప్రభు అధికారంలో ఉన్నప్పుడు మరి వారు వారితోటి ఏం మాట్లాడారో తెలియదు, కానీ వారు నొచ్చుకొని వాళ్ళ సర్వీసెస్ అన్ని ఆపేయడం జరిగింది. తిరిగి మరలా నేను వ్యక్తిగతంగా ఐఎంఏ టీం, కొత్త టీం ఏదైతే రాజమహేంద్రం వచ్చిందో వాళ్ళని రిక్వెస్ట్ చేసి జరిగిన తప్పుకి జరిగిన తప్పుకి బాధ్యత వహించి, వైసీపీ చేసిన తప్పుకి నేను బాధ్యత వహించి వాళ్ళ ఐఎంఏ బిల్డింగ్కి వెళ్ళి డాక్టర్స్ రమ్మని సూపరింటెండెంట్ గారిని తీసుకెళ్ళి క్షమించండి, అప్పుడు ఏదో జరిగింది, మీ సర్వీసెస్ మళ్ళీ అందించండి అని చెప్పి ఐఎంఏ వారి యొక్క సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్ని మళ్ళీ పునఃప్రారంభించుకున్నాం. వాళ్ళు ఇప్పుడు సేవలు అందిస్తా ఉన్నారు. అంటే మనకి ఇప్పుడు ఉన్న షార్టేజ్ ఏదైతే డాక్టర్స్ ఉన్నారో ఈ విధంగా మనం భర్తీ చేసుకొని వచ్చిన వాళ్ళకి నిరుత్సాహం కలగకుండా ఏదో ఒక విధంగా వైద్యం అందించే కార్యక్రమం ఈరోజు మనం మరలా కూటమి ప్రభుత్వం చేస్తుందని గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు గైనిక్ ఏదైతే బ్లాక్ ఉందో పైన ఎంసీహెచ్ వార్డు ఉంది, నూట యాభై పడకలతోటి ఈ రోజున దానికి శాంక్షన్ అయ్యి ఉంటే ఐదు సంవత్సరం మూడు సంవత్సరాలు నిర్లక్ష్యంగా వదిలేశారు. కూటమి వచ్చింది ఎనిమిదే ఎనిమిది నెలల్లో తవిరి కాంట్రాక్టర్స్ ని ఎంసీహెచ్ బ్లాక్ లో నూట యాభై పడకలతోటి మొత్తం ఎక్విప్మెంట్ అంతా ఇన్స్టాల్ చేయించాం. మరి గత మూడు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు ఏం చేశారు అంటే మీకు కమిషన్లు పర్సంటేజ్ రావట్లేదని వదిలేశారా?
ప్రజారోగ్యాన్ని ఇలా గాలికి వదిలేస్తారా వైసీపీ వాళ్ళు? మేము ఎనిమిది నెలల్లో నూట యాభై పడకలతో ఏదైతే ఆ వార్డు రెడీ చేయగలిగాం, మీరు ఎందుకు చేయలేకపోయారు? ఏ కారణంతో చేయలేకపోయారు మీరు? మీకు రావాల్సింది రాలేదనా లేకపోతే ఏంటి? అలాగే శాఖల మధ్యన సమన్వయ లోపం ఉంది, స్పష్టంగా కనబడతా ఉంది. నేను అసెంబ్లీ సాక్షిగా కూడా వీటిని అడిగాను, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నాయి, ప్రత్యేక అధికారిని వేయాలి అని అన్నాం. మాటకు గౌరవించి అసెంబ్లీలో అడిగిన దానికి సమాధానంగా ఈరోజు నోడల్ ఆఫీసర్ని కూడా వేయడం జరిగింది. ఈరోజు నోడల్ ఆఫీసర్గా రావడం వల్ల మన మార్చిలో జరిగిన సమస్యని మా నాయకులు వెళ్ళి ఆయనతోటే కూర్చొని చర్చించి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసుకొని వాస్తవాలతోటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు నోడల్ ఆఫీసర్ ఉండడం వల్ల అనేకమైన సమస్యలు పరిష్కరించుకోగలుగుతా ఉన్నాం ప్రభుత్వ పరంగా. ఇది మనం చేయగలిగాం తొమ్మిది నెలల్లో. ఏ ఐదు సంవత్సరాలు ఇదే విధంగా ఉంది కదా, ఏ రోజైనా శ్రద్ధ వహించారా? ఇలా నోడల్ ఆఫీసర్ వేసి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలనే దృష్టి సారించారా? ఎక్కడుంది మీకు నిబద్ధత ప్రజారోగ్యం పట్ల? ఈరోజు మేము అన్ని చేసుకుంటూ వస్తా ఉన్నాం. అలాగే మార్చురీలోని ఫ్రీజర్స్ లేవు, గాలికి వదిలేశారు. ప్రైవేట్ సంస్థ దందా చేసుకుంది. కూటమి వచ్చింది, స్వచ్ఛంద సంస్థలను అభ్యర్థించాం, ఐదు లక్షలు విలువ చేసే ఫ్రీజర్లు కూడా ఇవ్వడం జరిగింది. దాని మెయింటెనెన్స్ కూడా రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకున్నారు. అంటే వ్యవస్థ ఎంత దారుణంగా అవినీతి అయిపోయిందంటే మేము ఇచ్చిన ఫ్రీజర్లు కూడా నెల రోజులు రన్నింగ్ లో పెట్టలేదు ఇక్కడ ఉన్న డాక్టర్లు కొంతమంది, నెల పదిహేను రోజులు. మళ్ళా దాన్ని పర్యవేక్షించి ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. అంటే ఈ ఐదు సంవత్సరాలు వారి నిర్లక్ష్యం అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఇప్పుడు అవన్నీ కూడా సరిచేసి అది కాదు ఇది చేసే పని విధానం అని వాళ్ళు సరిచేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఒకటే మా ఆలోచన, భవిష్యత్తులో గవర్నమెంట్ హాస్పిటల్ అన్నది ఒక ప్రైవేట్ హాస్పిటల్కి సరిపాటిగా ట్రీట్మెంట్ అందించాలన్నది, వచ్చిన ప్రతి రోగి కూడా సంతృప్తిగా ఆనందంగా వెనక్కి వెళ్లే కార్యక్రమం చేయాలన్నది కూటమి తాలూకు ఆలోచన. ఒక శాసనసభ్యుడిగా నేను అదే ఆలోచించి ఎన్నిసార్లు వచ్చినప్పుడు మా నాయకులు కూడా అడిగేవారు, ఇప్పటికి ఇరవై సార్లు వచ్చాం, గట్టిగా ఉంటే మనం పది పదిహేను శాతం మించి మార్పు తేలేకపోయామని అంటే నేను వాళ్ళకి అనేవాడిని, గత ఐదు సంవత్సరాలు వీరు అది కూడా చేయలేకపోయారు, మనం చేయగలిగాం. పది పదిహేను శాతం మార్పు అంటే చిన్న విషయం కాదు.
వారిలోని ట్రీట్మెంట్ చేసే వ్యక్తుల్లో మార్పు తీసుకొచ్చాం, సిస్టమ్స్లో మార్పు తీసుకొచ్చాం. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఇప్పుడు ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తా ఉన్నాం. ఇలాగ అనేకమైన సంస్థల్ని అభ్యర్థించి ఫండ్స్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఏపీ పేపర్ మిల్ నుంచి కూడా సుమారు యాభై లక్షలు ఇప్పుడే శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు, అది కూడా తీసుకొస్తా ఉన్నాం. అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని కూడా అన్వేషించి దాని నుంచి ఏదో ఒక విధంగా ఇక్కడ లాభం చేకూర్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీడియా వారిని కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. మేము ఇన్ని చేసినా వ్యవస్థ అంతా కూడా సరైపోయింది, చాలా బాగుందని నేను చెప్పను, ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూడా మా దృష్టికి తీసుకురండి. సరైన సమయంలోనే చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మాకు ఎవరు కూడా చుట్టాలు లేరు, కమిషన్ కక్కుర్తి పడే వాళ్ళు ఎవరూ లేరు. మాకున్నది ఒకే ఒక ధ్యేయం, ప్రజా ఆరోగ్యం రక్షించడం, అదే మా ధ్యేయం. ఆలోచనతోనే పనిచేస్తామన్నాం. మా కమిటీ మెంబర్స్ కూడా మీడియా వారికి కూడా సహకరించండి, వాస్తవాలు మా దృష్టికి తీసుకురండి. మీరు చెప్పడం వల్ల కూడా మాకు కొన్ని మేలు జరిగినాయి. మీరు చెప్పడం వల్ల కూడా మేము కొన్ని సమస్యల్ని అవగాహన చేసుకొని ఆ కార్యక్రమాలపైన కూడా దృష్టి సారిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆరోగ్య వ్యవస్థ పైన ఈ కూటమి ప్రత్యేక శ్రద్ధ పెడతాదని కూడా మీకు తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. సమస్య అన్నది సాంకేతిక పరమైన సమస్య. అది కంబైన్డ్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు ఒక లెక్క, రెండు డిపార్ట్మెంట్స్ మధ్యన ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూ. అది గౌరవ కలెక్టర్ గారు చూస్తా ఉన్నారు, కోర్టుకి ఏదో వెళ్ళారని కూడా చెప్తా ఉన్నారు. దాని పని అది జరుగుతుంది, అన్ని సర్వసాధారణం. వాళ్ళ దగ్గర రేడియాలజిస్ట్ ఉన్నారన్నారు, మనీ లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళు షిఫ్ట్స్ వేసుకొని చేస్తానని కూడా హామీ ఇచ్చారు. ఐఎంఏ ఇప్పుడు ప్రెసిడెంట్గా వచ్చిన పిడుగ్ గారు హామీ ఇచ్చారు. అది కూడా రివ్యూ చేసుకొని ఏమవుతా ఉందంటే ఒక సమస్య మీద దృష్టి పెడుతుంటే పది సమస్యలు చాలా కీలకమైన పడిపోతున్నాయి. మళ్ళీ దీన్ని సమీక్షించుకోవడం నెల రోజులు పడతా ఉంది. మీరు నమ్మరు, చాలా చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి కూర్చుంటే ప్రజాప్రతినిధి అధికారులు పరిష్కారం అయిపోతాయి. అవి కూడా దృష్టి పెట్టలేదు వీళ్ళు. దానివల్ల ఏంటంటే మీకు తెలిసిన మాటే, prevention is better than cure. వ్యాధి రాకముందే జాగ్రత్త పడాలి, వచ్చిన తర్వాత మెడిసిన్ తీసుకోవాలి. కానీ వీళ్ళు మెడిసిన్ స్టేజ్ కూడా కాదు, కుళ్ళిపోయేటట్లు చేసి మనకు అప్పచెప్పారు. దాన్ని ఇప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేయాలో కూడా అర్థం కావట్లా. ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. నమ్మకం అయితే ఉంది, విశ్వాసం అయితే ఉంది. దగ్గరలో ఈ హాస్పిటల్లో మంచి మార్పులు తీసుకురాగలుగుతాం. అవకాశాలు ఉన్నాయి, పనిచేసే వ్యక్తులు ఉన్నారు, అవినీతి పరులు చాలా తక్కువ మంది ఉన్నారు. అందరినీ నేను తప్పు పట్టను, ప్రతి ఒక్కరు అవినీతి పరుడు అని అనడం కూడా సమంజసం కాదు. తప్పు చేసేవారిని చూసి కష్టం కష్టంగా పనిచేసేవారు కూడా ఏముందిలే మనకి గుర్తింపు ఏంటి, వాడు బాగున్నాడు కదా అనే ఆలోచన ధోరణిలోకి వెళ్తున్నారు. కాబట్టి తప్పు చేసేవాళ్ళు సరిచేస్తే కష్టపడి పనిచేసేవాడు నిజాయితీగా బయటకు వచ్చి ఆడు పని ఆడు చేస్తాడు.
అంటే రిపోర్ట్స్ కూడా ఇంక ఇక్కడ ఏదైనా తప్పులు జరుగుతున్నాయేమోనని ఈ సాఫ్ట్వేర్ ఉంది, ప్యాక్ సంథింగ్, వాళ్ళకి ఆన్లైన్లో పంపించి రిపోర్ట్స్ త్వరగతిని కూడా వచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఇది కూడా దృష్టిలో ఉంది. లాస్ట్ టైం కూడా అవును అది అక్యురేట్గా ఉండాలి. మొన్న తప్పు జరిగిందని ఒక రిపోర్ట్ పెట్టారు. లేదన్న రావట్లేదని అనుకోవద్దు. నెంబర్ ఒకటి నాది బయటే ఉంది, అందరి దగ్గర తిరుగుతుంది. ప్రతి ఒక్కరు మార్నింగ్ వాట్సాప్ తక్కువలో తక్కువ, కేవలం ఈ గవర్నమెంట్ హాస్పిటల్ది మార్నింగ్ లేసేసరికి తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై మెసేజెస్ ఉంటాయి. ఏ స్థాయిలో అంటే మార్నింగ్ మూడింటికి కూడా పెడుతున్నారు. మూడింటికి వచ్చినప్పుడు డ్యూటీ డాక్టర్ మాట్లాడట్లేదని, మూడింటికి వచ్చినప్పుడు డ్యూటీ డాక్టర్ వెంటనే అటెండ్ అవ్వకుండా కిందన అటెండెంట్స్ అటెండెంట్ ఎవరైతే ఉంటారో అటెండర్స్ వాళ్ళు అటెండ్ అయ్యి ఒక అరగంట వాళ్ళు ప్రిలిమినరీ ప్రొసీజర్స్ చేసే లోపు పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నాకు మార్నింగ్ మూడింటికి కూడా మెసేజ్ పెడుతున్నారు. నేను మా వాళ్ళని అడిగాను, వాళ్ళకి అదే ఫీడ్బ్యాక్ ఉంది. మార్నింగ్ అవర్స్లో ఉన్న డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్ అక్కడ బోర్డు మీద కూడా రాయాలి, వాళ్ళ సెల్ నెంబర్స్ కూడా రాయట్లేదు. అది కూడా ఇప్పుడు సూపరింటెండెంట్ గారితో చర్చిస్తాం. ఇష్యూ కూడా ఉంది, ఇది కూడా ఒకసారి రివ్యూ చేయిస్తా ఉన్నది.
అది ఎప్పటి నుంచో గత రెండు వేల పంతొమ్మిది నుంచి రన్ చేస్తున్నారు. ఆయన
జనరల్గా టెండర్కే కదా వెళ్తారు,
ఒకే పర్సన్
టెండర్కే వెళ్ళాలి.
పద్నాలుగు నుంచి సుమారుగా అరవై లక్షల రూపాయలు బకాయి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది సార్.
ఉందా? ఆహా,
అది ఆల్రెడీ మీ కమిటీ నోటీస్లో కూడా ఉంది సార్. దాని మీద మరి ఎందుకు వదిలేసి సార్?
అంటే మొన్న మాకు కమిటీ మీటింగ్ లో బకాయి అని పాయింట్ రాలా.
అదే సార్, ఒకసారి ఒకే పర్సన్కి అదే టెండర్ వస్తుంది. ఒకవేళ రెన్యూల్కి వెళ్ళినప్పుడు
కమిటీ క్యాంటీన్ రివ్యూ అన్నారు కానీ బకాయి ఉందన్నది నాకు పాయింట్ రాలేదు.
అదే ఒకే పర్సన్కి ఇస్తున్నారు. ఒకవేళ ఆ పర్సన్ కాకపోయినా బినామీ పేర్లతో తీసుకుని ఆయనే మెయింటైన్ చేస్తారు.
అలా చేసి ఉండొచ్చు. అందుకే మొన్న క్యాంటీన్ కూడా ఐదు సంవత్సరాలంటే కాదు సంవత్సరానికి మార్చేయమని చెప్పాను. సంవత్సరానికేనా?
పక్క రోడ్డు కూడా బ్లాక్ చేసాడు.
మీకు క్యాంటీన్ ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చేవారు ఐడియా ఉందా? ఐదు సంవత్సరాలు. మొన్న లాస్ట్ టైం కలెక్టర్ గారికి నేనే చెప్పాను, సంవత్సరం మించి ఇవ్వకండి ఎవరికి కూడా అని. ఎందుకంటే వాడు ఆ సంవత్సరం ఉంటేనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని క్వాలిటీ ఇస్తాడు. ఐదు సంవత్సరాలు అంటే ఫస్ట్ ఇస్తాడు, దాని తర్వాత నన్ను ఎవడు పీకుతాడులే అని చెప్పి కాంప్రమైజ్ అవుతారు. అందుకే వన్ ఇయర్కి మార్పించాను, నేనే మాట్లాడాను. ఇక్కడ కొంతమందికి నొప్పి తగిలింది నేను ఆ మాట చెప్పడం వల్ల, సంవత్సరం మార్చే రేట్ అని. దూరదృష్టితో ఆలోచించే వ్యాపారవేత్తనే కదా, నాకు అవగాహన ఉంది కదా, అందుకే సంవత్సరం పెట్టించాం. కలెక్టర్ గారు కూడా ఏంటండి అన్నారు, ఆవిడ కాస్త అర్థమయ్యేటట్లు చెప్తే మీరు మంచి మాట అన్నారు, సంవత్సరం ఇద్దామండి అని అన్నారు. ఉండవు దృష్టిలో పెట్టారు కంపల్సరీ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆవిడతో కూర్చుంటాం కదా, రివ్యూ చేస్తాం.
దాని మీద ఆర్టీఐ కూడా పెట్టాం సార్. ఇప్పుడు వచ్చి
ఇవ్వకపోతే లీగల్గా ప్రొసీడ్ చేసేయండి.
Forty days.
Forty.